మూడోదిగా యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం,
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితిననెను.
సత్యమే చెప్పితివనెను. యేసు ప్రభు దగ్గర ఏం చేసింది తెలుసా? ఇప్పుడు జాగ్రత్తగా వినండి, నా సైడ్ చూడండి. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఈమె నిలబడితే యేసు ప్రభు అంటున్నాడు, అమ్మా నీ భర్తను పిలుచుకరా. సాయంత్రం ఇదే సందేశం ఉంటుంది, నీ భర్తను పిలుచుకరా అంటే నీ పెనిమిటి ఎక్కడున్నాడో పిలుచుకరా అన్నాడు ప్రభు. దేవుని ప్రశ్న కానీ దేవుని ఎంక్వైరీ కానీ దేవుడు అడగడం కానీ సూపర్గా ఉంటుందండి. అది మన జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తే we can understand so many things. యేసు ప్రభు అంటాడు, నీ పెనిమిటిని పిలుచుకరా. ఆమె అంటే నాకు పెనిమిటి లేడు. యేసు ప్రభు దగ్గర అబద్ధాలు చెప్పడం ప్రారంభించిందండి. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు దగ్గర నీ కవరింగ్ టెక్నాలజీ పనిచేయదు. ఎంతగా నీ పాపాన్ని కవర్ చేసుకోవాలన్నా అంతగా దేవుడు దాన్ని ఓపెన్ చేస్తాడు. మర్చిపోద్దు ఇది. మరొకసారి చెప్తున్నా, దేవుని దగ్గర దాచిపెట్టుకోవద్దు, పాపాన్ని దాచిపెట్టుకోవద్దు. మనుషుల దగ్గర you can hide, you can you can cover that sin, but దేవుని దగ్గర కాదు. The more you hide the better your be visible to the Lord. ఎంతగా నిన్ను దాచిపెట్టుకుంటావో అంతగా దేవునికి కనపడుతూ ఉంటుంది. ఏమంటుంది, నాకు పెనిమిట్ లేడు. యేసు ప్రభు వెంటనే అంటున్నాడు, నీకు ఐదు మంది పెనిమిట్లుండిరి. ఒక్కసారి షాక్ అయిపోయింది మ్యా, ఐదు మందిని గురించి నీకెట్లా తెలుసు? నువ్వు యూదుడవు కదా, నువ్వు నువ్వు నజరేతులో పెరిగావు, ఇది సమరయ, సమరయలో ఉండేటువంటి నా గురించి నీకెట్లా తెలుసు? దేవుని బిడ్డలారా, God knows about your in and outs. నీ గురించి కూలంకషంగా తెలిసిన దేవుడు ఆయన. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు పాపాన్ని కప్పిపెట్టి ప్రభు నాకు అది అని అడగద్దు. Know your God first. నీ దేవునికి నీ గురించి మొత్తం తెలుసు, మొత్తం తెలుసు. అందుకే ఏమంటది, నేను చేసినవన్నీ నాతో చెప్పినాడు ప్రభు. నేను చేసినవన్నీ చెప్పేశాడు. ఈ దేవుని దగ్గర మనం ఏం చేస్తాం తెలుసా? పాపాన్ని దాచిపెట్టి ప్రభువా నన్ను దీవించని అడుగుతాం. No, know your God. నీ దేవునికి సమస్తము తెలుసు, సమస్తాన్ని తెలుసు. చాలా సందర్భాల్లో దేవుని దగ్గర ప్రార్థనకు వచ్చినప్పుడు కూడా అబద్ధాలు చెప్తారండి, అబద్ధాలు చెప్తారు. వెంటనే వెంటనే we can sense దేవుడు ఆ కృపనిచ్చాడు. వెంటనే అర్థమైపోతుంది వీళ్ళు చెప్పేది అబద్ధం, అబద్ధాన్ని ఏదో కవర్ చేస్తున్నారు, ఒక పాపాన్ని దాచిపెడుతూ చెప్తుంటున్నారు. దేవునికి తెలియదే అండి?
దేవునికి తెలియదా? నీవు చెట్టు కింద ఉన్నప్పుడే చూశాను నతనయేలు. ఎక్కడ చూశాడంట? ఏ చెట్టు? అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు నువ్వు చూసి నిన్ను చూశాను నేను. యేసుప్రభు అక్కడ లేడు, కానీ అంజూరపు చెట్టు కింద నతనయేలు ఉండేది చూశాడు. ఎవ్వరు చెప్పాల్సిన పనుల ఆ యొక్క మేడి చెట్టు పైన జక్కయ్య కూర్చున్నాడు. మేడి చెట్టుకు ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ఎందుకు మేడి చెట్టు ఎక్కాడు తెలుసా మనోడు? మేడి చెట్టుకు పెద్ద ఆకులు ఉంటాయి, ఆ ఆకులు కనపడకుండా చేస్తాయి. మనోడు ఆకులు చాటున దాంకొని యేసుప్రభుని చూడాలనుకున్నాడు. యేసుప్రభు అనుకున్నాడు, జక్కయ్య అంటే ఆకులు కాదు, నీ పేరు తెలుసు, నీ భాగోతం నాకు తెలుసు, రా కిందికి, నేను నీ ఇంటికి రావాలి. దేవుడు ఎవరో తెలుసుకో, ఆయనకు నీ గురించి అన్నీ తెలుసు. దేవుని దగ్గర అబద్ధాలతో ప్రార్థన సహాయాన్ని కోరవద్దు, కోరవద్దు. వాస్తవం ఎరిగిన దేవుడు ఆయన. ఎంతగా నువ్వు కవర్ చేసుకుంటావో అంతగా God will not answer the prayers. దేవుడు అంతవరకు జవాబు ఇవ్వడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ఈరోజు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నో your God. నువ్వు ప్రార్థన చేయకముందు ఎవరు తెలుసా? నీ దప్పికను తీర్చగలిగిన దేవుడు అని తెలుసుకో. రెండవదిగా ఆయన ఎవరు తెలుసా? నీకు ఉండేటువంటి అడ్డంకులను తొలగించగలడు. మూడవదిగా ఏంటి తెలుసా? ఆయనకు నీ గురించి అన్నీ తెలుసు, ఆయన దగ్గర డ్రామాలు ఆడొద్దు. యేసుప్రభు అంటాడు, ఇప్పుడున్నవాడు కూడా నాకు తెలుసు, నీ పెనిమిటి కాదు. వాళ్ళని ఐదు మందిని పెళ్లి చేసుకున్నావు. విచిత్రం ఏంటి తెలుసా? ఎక్కడైనా పురుషులు స్త్రీని పెళ్లి చేసుకుంటారండి. ఈమె రివర్స్ కేటగిరీ, చాలా పవర్ఫుల్ ఈమె, మామూలు స్త్రీ కాదు ఈమె. ఐదు మందిని పెళ్లి చేసుకున్నది. ఒకే ఊర్లో ఉంటే ఐదు మందిని పెళ్లి, మామూలుగా పెళ్లి చేసుకున్న ఊర్లు మారుతారు. ఆహా, ఈమె టాలెంట్ ఏంటి తెలుసా? ఒకే ఊర్లో ఉంటుంది, ఐదు మందిని పెళ్లి చేసుకునింది. I don't know ఎట్లా పడగొట్టిందో ఈమె, ఏం టాలెంటో మనకు తెలియదు. దేవుడు అంటున్నాడు, అమ్మా నేను నేను ఏదో నా వేష చూసి, నా డ్రెస్ సెన్స్ను చూసి నా దగ్గర ఏదో కవర్ చేయాలని చూస్తావా? నో. దేవుడు ఎప్పుడు నీ ప్రాభిస్తాడంటే open everything in front of God. అందుకే దావీదు దేవుని దగ్గర ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు. ప్రభువా, యాభై ఒకటో కీర్తన, నా పాపం ఎల్లప్పుడు నా ఎదుటనే, the sin is in front of me. నేను చెప్తుంటే నాకు తెలుసు, నేను తప్పు మాట్లాడుతున్నా, అబద్ధం చెప్తున్నా, నేను మాట్లాడకూడదు ఇదని తెలుసు, అయినా కవర్ చేసుకుంటున్నా ప్రభువా. అందుకే దావీదు అంటాడు, పత్తి క్రమంలో దాచిపెట్టొద్దు, వర్ధిల్లం. ఈ స్త్రీ అంటుంది, ప్రభువా నేను యూదులను చాలామంది చూశాను, you are a different Jew. ఎందుకు తెలుసా? నాకు ఎంతమంది పెనిమిట్లు ఉన్నారో, నా పరిస్థితి ఏంటో తెలుసు. చాలామంది తమ ప్రార్థన జీవితంలో జవాబులు పొందకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఒక్కటే ఒకటి, they will hide their sins and ask for a prayer. పాపాన్ని కప్పిపెట్టి ప్రార్థన సహాయాన్ని కోరతారు. Don't do that. ఎంతగా నువ్వు కవర్ చేసుకుంటావో అంత డిలేడ్ బ్లెస్సింగ్ ఉంటుంది. You will have a loss after loss after loss after loss.
అందుకే యేసుప్రభు అంటున్నాడు, నీ చిట్ట నాకు తెలుసు. ఈరోజు మన ఒక్కొక్కరిని గురించి తెలుసు, మన ఒక్కొక్కరిని గురించి తెలుసు. దేవుని బిడ్డలారా, ఒక ఒక విషయం చెప్తాను, సందర్భం వచ్చింది కాబట్టి. ఆ యొక్క రూపాంతర కొండపైన యేసు ప్రభుతో పాటు పేతురు, యోహాను, యాకోబు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు, యేసు ప్రభు ఉన్నాడు. అక్కడికి మోషే ఏలియాలు వచ్చారండి. మోషే ఏలియాలు వస్తానే ఈ శిష్యులు ఏమనాలి? ప్రభువా నీతో ఇద్దరు మాట్లాడారు కదా, వాళ్ళు ఎవరు ప్రభువా, వాళ్ళు ఎవరు ప్రభువా అనాలి. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాలి? వీళ్ళు మోషే, ఇదిగో ఈ పక్కన నా కుడి పక్కన ఉన్నాడు చూసారా, ఈయన మోషే, ఈ పక్కన ఏలియా అని చెప్పాడా? చెప్పలే. దేవుని బిడ్డలు జాగ్రత్తగా వినండి. పరలోక వాసులను చూసినప్పుడు పరలోక వాసులను చూసినప్పుడు వాళ్ళెవ్వరో మనకు తెలియకపోయినా God will influence our mind to understand who they are. వాళ్ళెవరో మనకు అర్థమయ్యేటట్లు దేవుడు చేస్తాడు. అందుకే చెప్పాల్సిన పనుల చెప్పాల్సిన పనుల వాళ్ళు పేతురు అని వీళ్ళకి అర్థమైపోతుంది. ఆత్మలోకం వేరండి, జాగ్రత్తగా వినండి. మనిషిగా మనుషుల దగ్గర మనం బ్రతుకుతున్నప్పుడు we will have one type of approach. కానీ దేవుని దగ్గరకు వస్తున్న that will be totally different, totally different. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. God knows about your situation, God knows about your situation. ఒకనొక సందర్భంలో ఒక ప్రాంతంలో నేనున్నాను. ఆ ప్రాంతంలో ఒక రూమ్లో నేనున్నాను. రూమ్ బయట రూమ్ బయట వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి ఉంది. రూమ్లో నేనున్నాను. సడన్గా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. బయట గది లోపల, అంటే నేను ఒక రూమ్లో ఉన్నాను, నా బయట వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మాయి ఉంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి కుమార్తె ఉంది. ఆ అమ్మాయి ఒక చేయకూడని పని చేస్తుంది, వెళ్ళు అక్కడికి అన్నాడు. నేను it was something not, చాలా కష్టం కదా. పోయి చూస్తే అమ్మాయి ఏదో రాస్తుంది, ఏదో రాస్తుంది. టకా నన్ను చూస్తుండగానే పెన్ను కింద పెట్టేసింది. అడిగింది. నేను అడిగాను, ఏం చేస్తున్నావు అమ్మా అని. అమ్మాయి ఏం మాట్లాడదు, ఏం లేదు ఏం లేదనింది. నువ్వు రాయకూడనిది రాస్తున్నావు. షాక్ అయిపోయింది అమ్మాయి. ఎందుకంటే ఒక రాయకూడని ఉత్తరం అక్కడ రాస్తుంది అమ్మాయి. God knows. నాతో నేను అమ్మాయితో మాట్లాడంటే కొంచెం ఎంబారసింగ్గా ఫీల్ అయిపోయాను, కానీ గాడ్ నోస్ that. నేను అన్నాను, ఆ మ్యాటర్ కూడా దేవునికి తెలుసు, వదిలేసాయి పాపాన్ని. I will not tell to your parents. వణికిపోయింది అట్లా. దేవుని దగ్గర ఏదో కవర్ చేసుకొని కవర్ చేసుకొని దీవెనలు కోరొద్దు, దేవుడు ఇవ్వడు. నో your God. బైబిల్లో వ్రాయబడింది, నీవు సత్యమే చెప్పేదివి. ఆమె అంటుంది, సత్యం చెప్పావు ప్రభువా, అందరూ నా అబద్ధాలు నమ్మారు, నువ్వు ఒక్కనివే సత్యాన్ని చెప్పావు నాకు.
యేసు ప్రభు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలంటే don't cover your sin, don't cover your sin. He knows about you. నాలుగవదిగా యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనం,
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు.
ఇరవై నాలుగు కూడా చదవమ్మా.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనను.
దేవుడు ఇక్కడ దేవుని ఆరాధన గురించి కొత్త విషయాలు చెప్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరు దేవుడు తెలుసా? ఒకటి, ఆయన దప్పిక తీర్చే దేవుడు. రెండు, ఆయన అడ్డంకులు తీర్చే దేవుడు. మూడు, ఆయనకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, ఆయన దగ్గర కవర్ చేసుకోవద్దు. నాలుగవదిగా, he will when you come to him, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నేర్చుకోవలసిన కొత్త ఆత్మీయ విషయాన్ని ఆయన నేర్పిస్తాడండి. He will teach you something new. ఈమె అంటుంది, ఆరాధించవలసిన స్థలం యెరూషలేములో ఉంది, మా పితరులు ఆరాధించారు. అంటే పితరుల గురించి తెలుసు, ఆలయం గురించి తెలుసు. దేవుడు అంటున్నాడు, అంతేకాదు, కొత్తదాన్ని టీచ్ చేస్తా నేను, కొత్తది నేర్పిస్తా నీకు. ఆయనను ఆరాధించువారు ఎట్టివారు కావాలి తెలుసా? ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు గుర్తుంచుకో, ప్రతి సండే కానీ నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ ఏదో ఒక కొత్త విషయాన్ని నీతో మాట్లాడతాడు దేవుడు, ఏదో ఒక కొత్త విషయాన్ని. దేవుని బిడ్డలారా, ఆయా సందర్భాల్లో నా సందేశాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను వింటూ వింటానండి, వింటాను ఖచ్చితంగా. కొన్ని సందర్భాల్లో నాకు అనిపిస్తుంది, అసలు ఇది నేను ప్రిపేర్ కాలేదే, అసలు ఇది నేను చెప్ నేను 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 నా సిస్టంలో రాసుకోలేదే, ఇది ఎందుకు చెప్పాను నేను, ఇది నాకు నేను ఆలోచించింది కాదు, సడన్గా ఇది కొత్తది నేను మాట్లాడానే. ఎస్, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు always he will give you new revelation, కొత్తదైనటువంటి విషయాన్ని తెలియజేస్తాడు. ఈమె వచ్చింది, పాత సరుకు ఎత్తుకొని వచ్చింది. ఏంటి ఆ సరుకు? యెరూషలేములో ఆరాధించాలి, యెరూష అక్కడే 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 అనుకుంటుంది. పితరుల గురించి తెలుసు. దేవుడు అంటాడు, అమ్మ నువ్వు కూడా ఆరాధించాలి, ఆత్మతో సత్యముతో ఆరాధించు. When you come to God, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కొత్త ఆత్మీయ విషయాలు నీకు తెలుపుతాడు, నేర్పిస్తాడు. నేర్చుకొని దాన్ని అన్వయించుకోవడం ప్రారంభించు, నేర్చుకొని దాన్ని నీ జీవితానికి అప్లై చేసుకో. It's not only worshipping in the temple, but worship wherever you are. నువ్వు ఎక్కడ ఉన్నా దేవుని ఆరాధించు, ఎక్కడ ఉన్నా దేవుని ఆరాధించు. దేవుని బిడ్డలారా, two weeks back I was in Gandikota. గండికోటలో ఉన్నా. ఆ గండికోటలో ఆ కెనాన్ చూడడానికి నేను వెళ్ళాను, కొండల మధ్య. అక్కడ కూర్చో అక్కడ నిలబడి చూస్తూ ఉంటే సడన్గా దేవుని ఆత్మ నా పైకి దిగి వచ్చాడండి. వెంటనే నా చేతులెత్తి, ప్రభువా, ఇంత అద్భుతమైన సృష్టిని మా కోసం క్రియేట్ చేసావు ప్రభువా, ఇంత అద్భుతమైన సృష్టి మాకు అందుబాటులో ఉంది, ప్రపంచంలో అలాంటిది లేదంటండి. ప్రపంచంలో అంటే రెండు కొండల మధ్య ఈ నది ప్రవహించాలి, చా అన్నీ ఉన్నాయి, అన్ని కొండలు ఉంటున్నాయి, కానీ నదులు లేవు అక్కడ, కానీ ఇక్కడ ఉంటుంది. నాకు అనిపించింది, ప్రభువా, ప్రపంచంలో ఎక్కడ లేనిది మాకు అందుబాటులో పెట్టి చూడ్డానికి కృపనిచ్చావు ప్రభువా.
ఆ రోజు క్లైమేట్ ఎంత అద్భుతంగా ఉన్నిందంటే I was continuously praising the Lord. దేవుని స్తుతిస్తూ ఉన్నా, what a wonderful God. నా ఫేవరెట్ సాంగ్ ఒకటి ఉందండి, O Lord my God when I awesome the wonders. దేవా, ఆకాశ అరమ్యాలు నేను చూసినప్పుడు నువ్వు ఎంత గొప్ప దేవుని ప్రభా, నా కోసం ఇంత సృష్టిని చేసావా. దేవుని బిడ్డలారా, దేవుడు నీ దగ్గర ఉంటే ఎప్పటికీ ఆత్మీయంగా కొన్ని కొత్త విషయాలు నేర్పిస్తూ ఉంటాడు. నేను అనుకున్నాను, సైట్ సీయింగ్ అనేటువంటిది దేవుని యొక్క సృష్టిని మనం స్తుతించడానికి ఉపయోగపడుతుంది కదా. దేవుని బిడ్డలారా, కొంతమంది దేనికి వెళ్తారో తెలుసా? ఆడ తిని పండుకొని నిద్రపోదామని వెళ్తారు. వేస్ట్. అది కూడా ఇంట్లో చేసుకో చేసుకోవచ్చు. Whenever you go there, పరిశుద్ధాత్మ దేవుడు కొత్త కొత్త విషయాలు తెలియపడం ప్రారంభిస్తాడు. నాకు అనిపించింది, ఒకవేళ అది అమెరికాలో ఉంటే పోయింది మనం కాదు, దగ్గరలోనే పెట్టాడు. దేవా ఎంత గొప్ప దేవుని మాకు అందుబాటులో పెట్టావు, మంచి వాతావరణం ఇచ్చావు, దేవా నీకు స్తోత్రం. దేవుడు ఎప్పటికీ కొత్త కొత్త విషయాలు నీకు నేర్పిస్తూ ఉంటాడు. ఈమెకు దేవుడు చెప్తున్నాడు, అమ్మా నా దగ్గరికి వస్తే ఎవరు తెలుసా, నేను నీకు నేర్పిస్తా, నీకు నేర్పిస్తా. నో your God, నీ దేవుడు నీకు నేర్పిస్తాడు. ఒకవేళ విద్యార్థులు ఇక్కడ ఈ వాక్యం వింటూ ఉంటే దేవుడు మీతో మాట్లాడుతుంటున్నాడు, నీకు టీచ్ చేయడానికి ఎవ్వరు లేరా? ఆయన ఉంటాడు, ఆయన నీకు నేర్పిస్తాడు, ఆయన నీకు నేర్పిస్తాడు. If you believe it, if you believe it. Bible చదువుతున్నా నేను ఇదే అడుగుతాను, ప్రభా నా దగ్గర కూర్చో, నాకు ఈ వాక్యాన్ని గురించి నేర్పించు ప్రభా, నేర్పించు ప్రభా. ఒకే ఒక ప్యాసేజ్లో నుంచి ఎన్ని సందేశాలు మనం వింటూ వస్తున్నామో మనకు తెలుసు. ఎందుకు తెలుసా? I know one thing, my God will teach me something new. కొత్తది నాకు నేర్పిస్తాడు, కొత్తది నాకు నేర్పిస్తాడు. దేవుడు అంటున్నాడు తెలుసుకో. ఏం తెలుసుకోవాలి? ఆయన నీకు ఆత్మీయ విషయాల పట్ల నూతనమైన అవగాహన దయచేస్తాడు, నూతనమైన అవగాహన దయచేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఎవరు తెలుసా? నీ జీవితంలో ఆత్మీయంగా నిన్ను నూతనంగా డెవలప్ చేస్తాడు, డెవలప్ చేస్తాడు. ఓల్డ్ సుత్తే సోదే ఉండదు దేవుని దగ్గర, ఎప్పుడు వచ్చినా ఫ్రెష్ ఉంటుంది. ఖచ్చితం దేవుడు మాట్లాడింది మాట్లాడడు. మీరు సువార్తలు గమనించండి, మాట్లాడింది మాట్లాడాడా దేవుడు? లేదు. ఎందుకు తెలుసా? He will always having a knowledge that he can give to us. మనకి ఇవ్వగలిగిన జ్ఞానం ఆయన దగ్గర ఉంది. ఆమెతో దేవుడు అంటున్నాడు, అమ్మా ఆరాధించవలసిన స్థలం వాస్తవమే, కానీ ఇప్పుడు నేను కొత్త రెవల్యూషన్, కొత్త ప్రత్యక్షత నీకు ఇస్తున్నాను. ఏంటి తెలుసా? ఆయన ఆరాధించువారు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. క్రైస్తవం అంటే ఇంతకుముందు ఉన్నట్టుగా కాదు, ఇప్పుడు కొత్తగా ఉంది. కొత్తగా వాక్యం వింటున్నప్పుడు అవును కదా, అవును కదా, అవును కదా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ ఒక ఫ్యామిలీ లాస్ట్ వీకే ఫోన్ చేసింది. ప్రేయర్ సిక్స్ డేస్ ప్రేయర్స్ తర్వాత ఒక సహోదరి ఫోన్ చేసింది, బ్రదర్ మా కుటుంబంలో ఒక కార్యం జరిగింది, భార్యాభర్తల మధ్య జరిగించారు. కానీ ఎప్పుడు ఆమె కోసం ప్రార్థన చేసినా నాకు నేను ఎప్పుడూ ఒకదాన్ని సెన్స్ చేసేవాడిని, ఎవరో ఈమెకు వ్యతిరేకంగా, ఎవరో ఈమెకు వ్యతిరేకంగా ఒక మంత్రప్రయోగం చేస్తున్నారు. I don't know how to tell her, ఎలా చెప్పాలో నాకు అర్థం కాదు, అర్థమయ్యేది కాదు. దాని గుండా తన భర్త, తన కుటుంబం, తన జీవితంలో అబ్బో భయంకరమైన పరిస్థితులు.
I was praying, Lord help her. So ఈ ఆరు రోజుల ప్రార్థనలో I was praying for that family. ఆ కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాను. మూడో రోజు మూడో రోజు ఎవరైతే ఈమెకు వ్యతిరేకంగా మంత్ర ప్రయోగాలు చేస్తున్నారో సడన్లీ she died. అకస్మాత్తుగా ఏం లేకుండానే చనిపోయింది ఆమె. ఈమెకు అర్థం కాలేదు ఎందుకు ఇది జరిగింది. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు God will reveal something that you cannot understand. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని దగ్గరకు వస్తే కొత్తగా నీకు ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటాడు. నేర్చుకో, దాని జీవితానికి అప్లై చేసుకో. అప్పుడు దేవుని ఏమడిగినా ఇస్తాడు దేవుడు. అప్పుడు దేవుని ఏమడిగినా ఇస్తాడు. దేవుని బిడ్డలారా, know your God then ask. నీ దేవుడు ఎవరో తెలుసుకొని అడుగు, నీ జీవితంలో కార్యాలు చేస్తాడు, ఎలాంటి కార్యాలైనా. విషయం చెప్పనా, ఆమె ఇక్కడ లేదు, ఎక్కడో ఉంది. నాకు అనిపించింది ఆమె ఆమె బతికింటే బాగుండు కదా, ఎందుకు ఆమె చనిపోయింది? ఆమె చేసినవి మామూలు కాదు, మామూలు కాదు, మామూలు కాదు. దయ్యానికి ఒక లక్షణం ఉందండి, దేవుడు చంపడండి. జాగ్రత్తగా వినండి, దేవుడు చంపడు. జాగ్రత్తగా వినండి, దేవుడు చంపడు. సాతానే ఏం చేస్తాడో తెలుసా? బైబిల్లో మీరు గమనిస్తే చూడండి, ఆ యొక్క తప్పిపోయిన కుమారుడు ఎప్పుడైతే తండ్రి ఇంటిని వదిలేశాడో ఎక్కడ తీసుకుపోయింది? పందుల పొట్టు కూడా. ఒకవేళ వాడు తండ్రి ఇంటికి రాకపోయింటే బతికిండేవాడండి? ఖచ్చితంగా చచ్చిపోతాడు. పందుల పొట్టు కూడా లేదు కాబట్టి ఏమైపోతాడు? చచ్చిపోతాడు. అపవాది. అందుకే బైబిల్లో వాడు దొంగ, దోచుకుని వాడు. వాడు నీ దగ్గర ఉన్నవన్నీ దోచుకుంటాడు. లాస్ట్కు నువ్వు జీవించే జీవితాన్ని కూడా వాడు దోచుకుంటాడు. దేవుని బిడ్డలారా, అందుకే నశించిన దాన్ని వెదక రక్షించడానికి యేసుప్రభు వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అపవాది కొన్ని సందర్భాల్లో భయంకరమైన శాడిస్ట్గా ప్రవర్తిస్తాడు. భయంకరమైన శాడిస్ట్. ఎలాంటి వ్యక్తి తెలుసా? బైబిల్లో మీరు చూస్తే ఈ గెరాసెన్, I don't know why God is leading me ఈ విషయంలో. గెరాసెన్ల దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడు. రాళ్ళు తీసుకొని తన్ను తాను గాయపరుచుకుంటున్నాడు అండి. ఎవరైనా రాయి తీసుకుని వేరే వాళ్ళని కొడతారు, రాయిని తీసుకుని కుక్కను కొడతాం, రాయిని తీసుకుని వేరే వాళ్ళని కొడతాం, రాయిని తీసుకుని వేరే వాళ్ళ అద్దాలు పగలు కొడతాం. కానీ రాయి తీసుకుని తన్ను తన్ను ఎవడైనా కొట్టుకుంటాడండి? ఎవడు కొట్టుకోడు. కానీ వీడు కొట్టుకున్నాడు. ఎందుకు తెలుసా? వీడు చచ్చిపోవాలి, సాతాను టార్గెట్ అది. నాకు అనిపించింది, devil is now done something wrong to that woman. ఈ కుటుంబానికి చేయడం వదిలేసింది. ఇప్పుడు ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. When you fast, ఎందుకే నేను చెప్పాను, రాసి పెట్టుకొని ప్రార్థన చేయండి, రాసి పెట్టుకొని ప్రార్థన చేయండి. ఉదయకాల ఆరాధన అయిపోయిన తర్వాత ఒక సహోదరుడు వచ్చి నిలబడి చెప్తుంది, అన్న నా she's aged about thirty two years అండి, ముప్పై రెండు సంవత్సరాలు. ముప్పై రెండు సంవత్సరాలు ఉండేటువంటి ఈమె ప్రార్థన చేసుకోవడానికి మోకాలు కూడా కష్టం, మెట్లు ఎక్కడం కష్టం, స్కూల్కు పిల్లల్ని తీసుకుపోవడం కష్టం, ఇవన్నీ కష్టం ఆమెకు, కష్టం ఆమెకు. కానీ ప్రార్థనకు వచ్చింది. అన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ ప్రార్థనకు వచ్చిన తర్వాత ఎందుకో మామూలుగా నాకు ఆ నొప్పులు ఉండేవి, కానీ లాస్ట్ వీక్ ఆమెకు గుర్తించిందంట, అవును కదా ప్రార్థనకి ఇక్కడ చర్చికి రాకముందు నా కాళ్ళ నొప్పులు ఉండేవి, నడవలేకుండా పోయేదాన్ని, ఇప్పుడేంది నడుస్తున్నానే, రెండంతు ఎక్కగలుగుతున్నాను, అక్కడ ట్యాంకులో నీళ్లు ఉన్నాయని చూసి దిగుతున్నాను, నా కాళ్ళ నొప్పులు ఏమైపోయినాయి, కన్నీళ్లు గారుస్తూ ఈరోజు ఉదయం ఇక్కడ నిలబడి సాక్ష్యం చెప్తుంది అమ్మాయి. ఎవరు నీ దేవుడు? He will teach you something new when you are there with him. ఆయన దగ్గర నువ్వు ఉన్నప్పుడు నీ కొత్త కొత్త విషయాలు నేర్పిస్తాడు, నీ జీవితాల్లో దయచేస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, అమ్మా దేవుని ఎరిగి అడిగితే నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు, జీవజలాన్ని ఇస్తాడు. దేవుడెవరో తెలుసుకోకుండా అడగొద్దు, అడగొద్దు, నీ జీవితంలో రావు. చివరిగా ఒక భాగాన్ని చూపించి ముగిస్తాను. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై.
నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి వెళ్ళి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
నేను చేసినవన్నీయు నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఊరి వారితో చెప్పగా, ఊరు వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
దేవుని బిడ్డలారా, ఈ స్త్రీ ఎవరు తెలుసా? ఈమె దగ్గర ఎవ్వరు ఉండడానికి ఇష్టపడరు. ఈమెను ఉపయోగించుకోవాలనుకునే వాళ్ళు, లేకపోతే ఈమె బుట్టలో పడే వాళ్ళే, ఇంతే తప్ప ఈమె దగ్గర ఎవరు ఉండేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఈ దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు ఆమె జీవితంలో చేసిన కార్యం ఏంటి తెలుసా? ఆమె ఊర్లోనికి వెళ్ళి ఒక మాట చెప్పిందండి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఒక ఆయనను చూశాను. వాళ్ళు అడిగారు, ఎక్కడున్నారు ఎక్కడున్నారు? వాళ్ళు ఊర్లో వచ్చారంటండి, ఊర్లో వాళ్ళు వచ్చేసారంట. ఇప్పుడు ఆ మాట చెప్పింది అనుకో, వాళ్ళు రావాలండి? ఒకసారి ఆలోచించండి. నేను చేసినవన్నీ నాతో చెప్పినాడు, నీతో చెప్పినాడు, మాకేం చెప్పినాడు? మమ్మల్ని పిలవమన్నాడా? పిలవమనలే కదా. మమ్మల్ని ఎందుకు రమ్మన్నావు అని అడగాలి వాళ్ళు, అడగాలి వాళ్ళు. కానీ దేవుని కార్యం ఏంటి తెలుసా? ఈమె వల్లి చెబుతుంది, ఈమె చెప్పింది ఏంటి? నా జీవితంలో నా గురించి అన్నీ చెప్పేశారు అంటుండగానే వాళ్ళు అడిగారు, ఎవరు ఆయన? ఆయన దగ్గరికి మేము వస్తాం. దేవుని బిడలారా, దేవుడెవరో తెలుసుకొని ఆయన దగ్గర ఆయన చెప్పినవి నేర్చుకుంటే నువ్వు చెప్పే సింపుల్ సెంటెన్స్ కూడా ప్రజలను రక్షిస్తాయి. You will transform others, you won't be transformed yourself. నిన్ను నీవు నిన్ను నీవు రూపాంతరపరచుకోవడం మాత్రమే కాదు, ఇతరులను రూపాంతరపరుస్తావు. నువ్వు ఇతరులను రూపాంతరపరుస్తావు. ఈమె చెప్పింది వెరీ కామన్. యేసు ప్రభు లోకానికి రక్షకుడు, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాను, యోహాను మూడు, ఇవన్నీ ఏం చెప్పలేదు ఆమె. నేను చేసినవని నాతో చెప్పిన ఈయన క్రీస్తు కాడా, అంతే. ఆ ఒక్క సెంటెన్స్ ఊర్లో వాళ్ళందరూ వచ్చేసారు. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర నువ్వు నేర్చుకొని సరి చేసుకునే వ్యక్తివైతే నిన్ను మారుస్తాడు, నీ ద్వారా అనేకులు మార్చబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని తెలుసుకోనటువంటి వ్యక్తి ఇతరులను మార్చలేడు, ఇతరులను మార్చలేడు, ఇతరులను మార్చలేడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని తెలుసుకున్నటువంటి వ్యక్తే ఇతరులను మార్చగలడు. If you don't know your God, నీ దేవుడు ఎవరో నీకు తెలియనప్పుడు ఇతరులను మార్చలేవు. Simple sentence, she could bring the entire village to the feet of Jesus. యేసు ప్రభు దగ్గరికి నడిపించిందండి.
మూడున్నర సంవత్సరాలు పన్నెండు మంది శిష్యులు చేయందేదో ఈ స్త్రీ చేసింది. శిష్యులు మూడున్నర సంవత్సరాల తర్వాత యేసు ప్రభు గురించి తెలుసుకున్నారు. వాళ్ళు భూలోకాన్ని తలకిందులు చేశారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఎంతగా యేసు ప్రభువుని గురించి తెలుసుకుంటావో అంతగా నువ్వు మారుతావు, నీ ద్వారా ఇతరులు మారుతారు. ఇప్పుడు చర్చికి వస్తున్నా నీ ఇండ్లు మారలేదంటే కారణం ఏంటో తెలుసా? చర్చికి వచ్చినా నీ పరిస్థితులు మారలేదంటే కారణం ఏంటో తెలుసా? చర్చికి వచ్చినా నీ జీవితంలో ఏ మార్పు లేదంటే కారణం ఏంటో తెలుసా? ఇంకా దేవుని గురించి తెలుసుకోవాలా. విని వెళ్ళిపోతాడు. You didn't apply Jesus to you. యేసు ప్రభు నీ జీవితానికి అన్వయించుకోలేదు. అన్వయించుకున్నావా అయిపోయింది, నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. నాకు చెప్పండి, ఆ ఊర్లో ఇప్పుడు పాస్టర్ ఎవరు చెప్పండి? సమరయ ఊర్లో ఈమె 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 యేసు ప్రభు దగ్గర వచ్చిందంటే ఈమె పాస్టర్ అయిపోయింది. దేవుని బిడ్డలారా, ఒక పాపములో జీవించే స్త్రీ ఒక్క రోజులోనే పాస్టర్ కాగలదా? That is possible with Jesus. యేసుతో అది సాధ్యం కాగలదు. యేసుతో అది సాధ్యం కాగలదు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. అందుకే యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్ అద్భుతమైన స్టేట్మెంట్ అండి. చూడండి, యోహాను సువార్త నాలుగు పది.
అన్ అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడు అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహముకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. నీవు దేవుని వరము. యేసు ప్రభు ఎవరు తెలుసా? దేవుని వరం. He's a gift. ఆయన నీ దగ్గరికి వస్తే ఈ గిఫ్ట్ ఎన్ని పనులు చేస్తుంది తెలుసా? ఎన్ని పనులు చేస్తుంది? నెంబర్ వన్ నెంబర్ వన్ నీ దప్పికను తీరుస్తుంది. ఒక గిఫ్ట్, ఈ ఎవరో ఇది మౌస్ ఎవరన్నా నాకు గిఫ్ట్ ఇచ్చారనుకుందాం, ఇది పని చేస్తుందండి. ఈ మైక్ ఎవరన్నా గిఫ్ట్ ఇచ్చారనుకో, ఇది పని చేస్తుంది, ఒకటే పని. కానీ యేసు ప్రభు నీ దగ్గరకు వచ్చాడంటే ఒక గిఫ్ట్గా నీ జీవితంలో నీ యొక్క దప్పికను తీరుస్తాడు, నీ యొక్క అడ్డంకులను తొలగిస్తాడు. మూడవదిగా నీ జీవితంలో వాస్తవ పరిస్థితులు ఒప్పుకుంటే దేవుడు దీవిస్తాడు. నాలుగవది తెలియని విషయాలు నేర్పిస్తాడు. ఐదవదిగా నిన్ను మారుస్తాడు, నీ ద్వారా అనేకులను మారుస్తాడు, నిన్ను మారుస్తాడు, నీ జీవితంలో అనేకులకు దీవెనకరంగా నిన్ను చేస్తాడు. అందుకే వెరీ సింపుల్గా దేవుడు అంటున్నాడు, నో your God. నీ దేవుడు ఎవరో తెలుసుకో, అడుగు. నీ దేవుడు ఎవరో తెలుసుకో. ఆయనను ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, అప్పుడు ఆయన నీకు జీవజలమిచ్చును. దేవుణ్ణి తెలుసుకొనకుండా అడుగుతున్నావేమో, దేవుని యొక్క క్యారెక్టర్స్ గుర్తుపట్టకుండా అడుగుతున్నావేమో, ఈరోజు అడిగితే నా దేవుడు నీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమేన్. దేవుని తెలుసుకుందాం. అందుకే దేవుని తెలుసుకుని ఇలాంటి సందేశాలు విని దేవుని ద్వారా బలపరచబడి దేవునికి అంగీకారమైన జీవితాన్ని మనం జీవించుదుము గాక. ఆమేన్. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవా, నా జీవితాన్ని మార్చు ప్రభువా. ఆ స్త్రీ జీవితాన్ని సమూలంగా మార్చేసావు, నా జీవితాన్ని మార్చు ప్రభువా. నీ దప్పిక ఏదైనా ప్రభు తీర్చగలడు.
ఆత్మీయ విషయాల్లోనైనా, నీ కోరికల విషయంలోనైనా, సంబంధాల విషయంలోనైనా దేవుడు దప్పికను తీర్చగలడు. God can restore the relationships. దేవుడు తెగిపోయిన, డిస్టర్బ్ అయినటువంటి బంధాలను సరిచేయగలడైనా. ఆ దేవుని అర్థం చేసుకుని ప్రార్థన చేయి. నీకు నీ దేవునికి మధ్య సంబంధం ఏ రకంగా ఉందో నీకు తెలుసు. కేవలం ఆదివారం చర్చిలో ఒక గంట సేపు గడిపి వెళ్ళిపోయేటువంటి, ఏదో ఆఫీస్లో గడిపినట్టుగా చర్చిలో, ఇంట్లో గడిపినట్టుగా చర్చిలో గడుపుతున్నావా? You don't have a relationship with God. Your time passing. ఏదో సమయాన్ని వ్యర్థం చేస్తున్నావు అంతే. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ దేవునితో వ్యక్తిగతంగా నీ సంబంధం ఏంటి? చెడిపోయిందా జీవితం? ఏమైనా దేవునికి దూరం అయిపోయావా? ఒకప్పుడున్న భక్తి కానీ వైరాగ్యం కానీ లేకుండా ఈరోజు అలవాటైన భక్తి, అలవాటైన ప్రార్థన, అలవాటైనటువంటి క్రైస్తవ జీవితం వద్దు. దేవుడు అంటున్నాడు, I can restore you. నిన్ను నేను సరిచేస్తాను, సరిచేస్తాను. If there is a gap between you and others, నీకు ఇతరులకు మధ్య ఏదైనా ఒక వేరు చేయబడే పరిస్థితి వచ్చిందా? ఒక అవమానం ద్వారా, ఒక మాట ద్వారా, ఒక పరిస్థితి ద్వారా, గాడ్ can restore it. దేవుడు తిరిగి దాన్ని మార్చగలడు. నీ జీవితంలో పాపాలు కప్పుకొని దేవుని దగ్గర ప్రార్థన చేయకు, ఒప్పుకో, దేవుని దగ్గర ఒప్పుకో. ఏ పాపముందో, పాపం భయంకరమైనటువంటిది, పాపపు శిక్ష అనేటువంటిది ఒకటి ఉంది. దేవా నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించు, నన్ను క్షమించు. Don't hide your sins. దేవునికి తెలుసు. ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. కవర్ చేసుకునే వ్యక్తి కోల్పోతూనే ఉంటాడు. నీ జీవితంలో నూతనమైన ఆత్మీయ విషయాలు ఎప్పటికీ నేర్పించే దేవుడు ఆయన. వచ్చినప్పుడెల్లా నీతో నూతనంగా మాట్లాడుతూ నిన్ను మార్చాలని దేవుని ప్రయత్నం. ఆయన సారూప్యంలో నీకు మారాలి, నీవు మారాలి, నీ ద్వారా ఇతరులు మారాలి. ఒక్క రోజులో కొన్ని నిమిషాలు దేవుని దగ్గర గడిపినటువంటి స్త్రీ ఇతరులను మార్చిందే. మరి మన జీవితాలు ఇతరులను మార్చలేకపోతున్నాయంటే తప్పు మనలో ఎక్కడో ఉంది కదా. గుర్తిద్దాం, దేవుడు ఎవరో తెలుసుకుందాం. నీ జీవితం ఎలాంటిదో నీకు తెలుసు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, సర్వోన్నతుడా మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల పట్ల సంతోషంగా లేడు. ప్రియమైన వారలారా, మనం వింటున్నాం, వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. There is no proper change in us. మన దగ్గర అలాంటి లక్షణాలు, దేవుడు కోరుకున్న లక్షణాలు లేవు.
ఆమె లాంటి జీవితంగా మన జీవితం మారిపోతుంది. అందుకే దేవుడు ఈరోజు మాట్లాడాడు. ఈరోజు సరి చేసుకుందాం. This is the voice of the Lord. ఇది దేవుని యొక్క మాట. మనం సరిచేయబడాలి, మనం మార్పు చెందాలి. మన జీవితాలలో దేవునితోనైనా దేవుని బిడ్డలతోనైనా సంబంధాలు సరిగా ఉండాలి. కుటుంబాల్లో సంబంధాలు సరిగా ఉండాలి. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మన సంబంధాలు సరిగా ఉండాలి.
ఆమేన్.
మేము మా కుటుంబాలు దర్శించబడుదుముగాక, దేవుని కార్యములు జరుగునుగాక, జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. నమ్మదగిన దేవా, దేవా మీరు మాతో బోధించినప్పుడెల్లా లోబడుదుముగాక, సరి చేసుకుందుముగాక, మా జీవితాలు అర్థవంతంగా మారిపోవునుగాక.
అవును దేవా.
మేము మారుతూ ఇతరులను మార్చే ఆ గొప్ప జీవితం మాకు కలిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ వాక్యం మమ్మల్ని చలరేపునుగాక, మాలో మంటలు పుట్టిస్తూనే ఉండునుగాక. మార్పు చెందే వరకు మా జీవితాల్లో ఈ దేవుని స్వరం మమ్మల్ని గద్దిస్తూనే ఉండునుగాక. దర్శించి మహిమను పొందుమని యేసు నామముందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చో. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.